ఫ్రెండ్స్, ఈ ఎస్ఎంపిఎస్ని ఒకసారి గమనించవలసిన కోరుతున్నాను. చూడండి, లోపలికి చీమలు అయ్యింది, డస్ట్ పట్టింది. సో కింద గ్యాప్ ఉంది కదా, ఎప్పుడు ఆ గ్యాప్ని అయితే మనం క్లోజ్ చేసుకోవాలి ఎస్ఎంపిఎస్లో. ఎస్ఎంపిఎస్ని అలా కింద ఓపెన్గా పెట్టినప్పుడు ఏంటంటే కింద నుంచి ఏదన్నా బల్లులు వెళ్ళి లోపల సర్క్యూట్ షార్ట్ అవ్వడం కానీ, ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. చీమలైతే లోపల మట్టి గూడు కట్టేసింది ట్రాన్స్ఫార్మర్ మీద. చూడండి ఎలా ఉందో.
ఆ గ్యాప్లోంచి కూడా మనకి వాటర్ వెళ్ళిపోయి చూడండి, రెసిస్టర్స్ అయితే బర్న్ అయిపోయినాయి, అంటే కాలిపోయినాయి. కెపాసిటర్స్ కూడా పాడైపోయినాయి. ఇంకోటి మీకు చూపిస్తాను, ఇంకో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. కింద చూడండి, బల్లి వెళ్ళిపోయి షార్ట్ అయిపోయింది ఎస్ఎంపిఎస్ అనేది. చూడండి, ఇప్పుడు బల్లి అనేది కింద పడుతుంది. చూడండి, బల్లి చచ్చిపోయి ఉంది. సో ఇది ఎస్ఎంపిఎస్కి ప్రమాదం. మరియు ఏంటంటే ఎల్ఈడి లైట్లు కూడా ఒక్కోసారి షార్ట్ అయిపోతాయండి. ఇలాంటి విషయాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. Thank you అండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.